మేము మౌనంగా ఉండకుండా కుటుంబం ప్రార్థనతో కలిసి మరి ఒక పాట ద్వారాగా, కొన్ని మాటల ద్వారాగా ముందుకు వెళుతుండగా దేవుడు మమ్మల్ని, మా కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ఆయన కృపలో బలపరిచి నడిపించును గాక. ఆమేన్. ఎవరైతే ఈ వాక్యం వింటున్నారో, షేర్ చేస్తున్నారో, లైక్ కొడుతున్నారో దేవుడు వారిని వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి బహుగా ఫలింపచేయుగాక.
ఆమేన్.
మరి ప్రార్థన చేసుకొని మరి ఒక పల్లవి పాడుకొని అనంతరము వాక్య ధ్యానంలోనికి వెళదాం. దేవుడు ఎంతగానో ఆదరించి ప్రేమించి ఈ దీనుడికి ఇచ్చిన కృపను బట్టి దీనత్వంలో నుంచి ముందుకు వెళ్తుండగా దేవుడు ఎంతగానో మరి ఈరోజు ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు ఏ పనికి వెళ్ళినా, ప్రయాణానికి వెళ్ళినా, బిడ్డలు స్కూల్కి వెళ్ళినా, మరి ఏ వ్యాపారానికి వెళ్ళినా దేవుడు క్షేమంగా నడిపించిన దేవాతి దేవునికి ఈ గృహములో చేరి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుండగా దేవుడు మన పక్ష నుండి మన ప్రార్థన ఆలకించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి. ప్రార్థన. ప్రేమ స్వరూపి రక్షకుడు తండ్రి, నా ప్రభువన్న దేవా, నీ వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఈ రాత్రి వేళ నైనా ప్రతి సాయంకాలంలో మేము మౌనంగా ఉండకుండా కుటుంబ ప్రార్థనలు ఆయా ముందుకు వెళుతుండగా బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. కొన్ని మాటలు నీ లేఖనములో నుంచి వివరించి పంచిస్తుండగా బిడ్డలు విని గ్రహించుకొని ముందుకు వెళ్ళటానికి సాయం చేయండి. వారి కుటుంబాల చుట్టూ నీ కంచె నీ కాపుదల ఉంచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని, బలమును, శక్తిని దయచేయండి. వారు చేస్తున్న పనులు కానీ పరిచర్యలు కానీ తోడును ఆశీర్వదించండి. వారు చేస్తున్న మరి కొట్లు వ్యాపారం కానీ చిల్లర వ్యాపారం కానీ దీవించి ఆశీర్వదించి బహుగా ఫలింపచేసి నీ కృపలో నీ దయలో ఎత్తి పట్టుకొని తాకి మీరు ముట్టి స్వస్థపరచండి తండ్రి. నీకంటూ అసాధ్యమనేది ఏది లేదు, సాధ్యం చేసే దేవా నీకు వందనాలు. దేవుడు నాయన, రక్షకుడు నాయన, ఉదయం ఈ యొక్క సాయంకాల వేళల్లో ఈ గృహంలో చేరి మేము స్తుతిస్తుండగా మా పక్షాన మీరుండి నడిపించండి. అయ్యా, మీరే కదా చెప్పి ఉన్నారు, ఇద్దరు ముగ్గురు కూడి నా నామం స్తుతిస్తే వారి పక్షాన నేనుండి నడిపిస్తున్నాను. మీరే నడిపించండి, దీవించండి. మరి అనేక చోట్ల కూడికలు జరుగుతుండగా ఆటంకాలు ఇబ్బందులు లేకుండా అనేక మంది దైవ సేవకులు వచ్చి నాయన నాయన నీ యొక్క నాయన నీ మందసం మీద నిలబడి బోధిస్తుండగా తోడును ఆశీర్వదించండి, బహు ఫలింపు చేయండి. ఎంతమంది బిడ్డలైతే ఆశపడి వెళుతున్నారో విని గ్రహించుకొని రక్షణలోనికి రావడానికి సాయం చేయండి. అనేక సువార్తలు జరుగుతున్న ప్రతి గ్రామాన్ని మీరు దర్శించండి తండ్రి, నీకు వందనాలు. ఈ రీతిగా గృహములు చేరి మేము ప్రార్థిస్తున్న ప్రార్థన ప్రతిఫలం దయచేయండి. ఇరవై తొమ్మిది రాష్ట్రాలు, దైవ సేవకులు, కుటుంబాల పరిచర్య సంఘాలను, గ్రామాలు, పట్టణాలను, రాష్ట్రాలను, భారతదేశాలు రక్షించి దీవించి ఆశీర్వదించండి. అయా మౌనంగా ఉండకుండా కొద్ది నిమిషాలు మేము ప్రార్థన చేసుకొని ముందుకు వెళుతుండగా మా పక్షాన మీరుండి మాట్లాడండి. అయా మరి పాటలు పాడుతున్న పాట ద్వారా మేము పచ్చిన వాక్యం చెప్తుండగా తోడును ఆశ్రయం చెప్పడానికి తెలివిని, జ్ఞానమును, ఆలోచన మీరు దయచేసి దీవించి ఆశీర్వదించి బాగుగా ఫలింప చేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise the lord. ఒక పాట పాడుకొని ప్రభునామాన్ని మహిమపరచుకుందాం. అందరూ చప్పట్లు కొడుతూ ప్రభునామాన్ని మహిమపరచుకుందాం. మరి దేవుని ప్రణాళికను బట్టి మౌనంగా అయితే మేము ఉండకుండా గృహములు చేరి బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం, దేశాలు రాష్ట్రాల కొరకు. మరి అదే కాకుండా కొద్ది నిమిషాలు లైవ్లో చేరి కొన్ని మాటలు పరిశుద్ధమైన గ్రంథములో నుంచి కొన్ని మాటలు వింటున్నారు. మరి విని గ్రహించుకొని మీ బంధుమిత్రులకు, రసం స్నేహితులకు చేర్చేయాలని ప్రభు పేరిట మనం చేస్తున్నాం. మరి మీకు వీలైతే గంట సింబల్గా నొక్కండి. దేవుని ప్రణాళికను బట్టి ఇంకా ముందుకు వెళ్ళడానికి దేవుడు మన ఎంతగానో ఆదరించి ప్రేమించి నడిపించును గాక. ఆమేన్.
నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో,
నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా.
నిన్నేనే
నమ్ముకున్నాను,
నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నేనే
నమ్ముకున్నాను,
నీ వంటి వారు ఎవరయ్యా. నీవే
ఏదైనా చేయాలంటూ
నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను, నీవే
ఏదైనా చేయాలంటూ
నీ కార్యాలను ఎదురు చూస్తున్నాను.
తప్పక దయచేస్తావని నిన్ను నమ్మి,
తప్పక దయచేస్తావని నిన్ను నమ్మి, నీ కరములపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరములపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో,
నిన్నేనే
నమ్మి ఉన్నానేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో,
నిన్నేనే
నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను,
నీ వంటి వారు ఎవరయ్యా.
నిందలు
అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే
ఆశ్రయించాను,
నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే
ఆశ్రయించాను.
నీ వాగ్దానములను చేతపట్టి, నీ వాగ్దానములను చేతపట్టి, నీ ముఖముపై దృష్టి ఉంచినానయ్యా, నీ ముఖముపై దృష్టి.
చప్పట్లు కొడదాం. అద్భుతం చేయుమయా నా జీవితంలో,
నిన్నే
నమ్మి ఉన్నానేసయ్యా.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నానేసయ్యా, నిన్నే నే
నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను,
నీ వంటి వారు
ఎవరయ్యా. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. మరి వాక్య సహాయం కొరకు మరి ఒకరు ప్రార్థన చేయండి. కొద్ది నిమిషాలు మనము మరి ముందుకు వెళదాం. మరి దేవుని ప్రణాళికను బట్టి సాయంకాలంలో దేవుడు మనందరినీ కాపాడి నడిపించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లును గాక. ఆమేన్. ఉమ్.
స్తోత్రం, స్తోత్రం, సర్వకార్య స్తోత్రం.
కలుగు ఎన్నంత.
యేసయ్య దీవించి ఆశీర్వదించండి. నీకు వందనాలు, స్తోత్రములు. పోయిన గురువారం నుంచి గురువారం కాచి కాపాడినందుకు, నిరక్క మమ్మల్ని భద్రపరిచినందుకు నీకు వందనాలు, స్తోత్రములు. నన్ను దీవించి ఆశీర్వదించండి, నీకే వందనాలు, స్తోత్రములు. పాటలలో తప్పులు దోషాలుంటే క్షమించండి. యేసు పరిశుద్ధ నామమున.
ఆమేన్. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. అది సాయంకాల వేళల్లో వాక్య ధ్యానము మనం చదువుకుందాం. ఈరోజు అంశం ఏంటంటే, యెహోవా యందు భయభక్తులు గల వారిని ఇలాగు ఆశీర్వదించెదను. అంటే ఎవరెందు భయం ఉంటే ఆశీర్వదిస్తాడు? దేవుని యందు భయము కలిగి ఉండాలి అనే లేఖనంలో నుంచి మనము చూసుకుందాం. ఆ కీర్తనలు నూట ఇరవై ఇరవై ఎనిమిదో కీర్తన నాలుగో అధ్యాయం చూద్దాం. నూట ఇరవై ఎనిమిదో కీర్తన నాలుగో అధ్యాయము చదువుకొని మనము ఈరోజు వాక్య పఠనం ముందుకు వెళ్దాం. ప్రైజ్ the lord. సూత్ర.
యెహోవాయందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును.
యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగూ ఆశీర్వదించబడును. ఏంటంట? ఎవరి ఎందంట? యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు ఇలాగూ ఆశీర్వదించెదను. చూస్తా ఉంటే బైబిల్లో చాలా మంది భయము కలిగి భక్తి కలిగి దేవుని మాట విన్నప్పుడు దేవుడు ఎంతగానో ఆశీర్వదించాడు, దేవుడు ఎంతగానో బలపరిచాడు, దేవుడు ఎంతగానో వారిని వారిని ముందుకు నడిపించాడు, దేవుడు వారిని ఎంతగానో ఆదుకున్నాడు. ఎవరు ఎందు ఉండాలి అంట? దేవుని యందు. కొంతమంది అంటారు కదా, నేను ఎవరికి భయపడను. ఏంటంట?
ఎవరికి భయపడను. నేనంటాను, ఖచ్చితంగా దేవునికి నువ్వు భయపడాలి. ఎందుకు ఈ మాటలు అంటే, దేవునికి నువ్వు ఎప్పుడైతే భయపడతావో, దేవుని మాట ఎప్పుడైతే నువ్వు వింటావో, దేవునికి ఎప్పుడైతే నువ్వు లోబడతావో, అప్పుడు దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తానన్నాడు. ఆశీర్వదించాలి అంటే ఆశీర్వాదాలు ఊరకు వస్తాయా చెప్పండి? ఊరకు వస్తాయా? దేవుని యందు భయం ఉండాలి, భక్తి ఉండాలి. దేవుణ్ణి ప్రతి నిత్యము విడిచిపెట్టకుండా ఆయన దగ్గర బతిమలాడాలి, అడగాలి. దేవుణ్ణి ఎల్లప్పుడూ స్తుతించాలి. మనం చూస్తూ ఉంటే భక్తులు జైల్లో పడవేసిన దేవుని యందు భయం కలిగి ఉన్నారు, చెరసాల్లో పడవేసిన దేవుని యందు భయం కలిగి ఉన్నారు, మరి సింహాల గృహలో పడవేసిన దేవుని యందు భయం కలిగి ఉన్నారు. మరలా ఆ శ శతకు మెతకు అబెద్గోల్ని మరి వాళ్ళు ముగ్గురిని ఎక్కడ పడేశారు?
షడ్రక్ మెషక్ అబేద్నెగో.
అగ్నిలో పడేసిన మా దేవుణ్ణి మటుకు మేము విడిచిపెట్టను. ఆయన యందు భయం కలిగి ఉన్నారు, అగ్ని నుంచి దేవుడు విడిపించాడు. ఇంకా చూసుకుంటే దేవుని యందు భయము కలిగిన వారిని అబ్రహామును దేవుడు ఆశీర్వదించాడు. దేవుని యందు భయము కలిగిన వారిని మరి యోబును రెండంతలుగా ఆశీర్వదించాడు. దేవునికే మహిమ కలుగును గాక. ఎవరెందు భయం ఉన్నారు వీళ్ళందరూ?
ఆమేన్.
దేవుని యందు భయం ఉన్నారు, దేవుని యందు భక్తి కలిగి ఉన్నారు. ప్రతిరోజు ఆయన అంటాడు కదా, నా మటుకు నేను ఒక్క పూట ప్రార్థన చేయకపోతే యెహోవా దేవునికి విరోధముగా పాపము చేసిన వాడిని.
పాపము విరోధముగా పాపము చేసి.
అబ్బాబా, ఎంత మంచి మాటలు తెలుసా? ఏంటంటే ఒక్క పూట చూడండి, మనము ఒక్క పూట రోజుకు మూడు సార్లు తింటాం. అదే ఒక్క ఒక్కసారి తిని సాయంత్రం తింటే ఎంత నీరసంగా ఉంటుందో కదా, ఎంత బలహీనతగా ఉంటుంది కదా, భయముగా ఉంటుంది. ఎందుకు మరి అంత సొమ్మసిల్లిపోతావు. అదే నీవు మూడు సార్లు తిన్నావు అనుకో, ఎంత తృప్తిగా ఉంటావు. ఏంటి నీరసం అనేది నీలో ఉండదు. ఎందుకు ఈ మాటలు అంటే, మనము దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి దేవుని యందు మరి ప్రార్థనలో ఉంటే దేవుడు మనకు శక్తిని బలమునిచ్చునుగాక.
ఆమేన్.
ఇవ్వాలి అంటే ఏం చేయాలి? మనము దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి ఉండాలి. రెండోదిగా చూద్దాం, ఆ సామెతలు సామెతలు పద్నాలుగు ఇరవై ఏడు. సామెతలు పద్నాలుగు ఇరవై ఏడు. యెహోవా యందు భయము.
వేకువనే లేచి
ఏకువన లేచి గొప్ప గొప్ప శబ్దముతో తన స్నేహితుతో దీవించమని దీవెన
గొప్ప శబ్దముతో తన స్నేహితుని దీవించమని దీవెన వానికి శాపముగా ఎంచబడెను.
వారికి దీవెన ఏందంట?
శాపము దీవించే వానిని దీవెన వానికి శాపముగా ఎంచబడెను ఎంచబడెను.
శాపగముగా దీవించిన వానిని దీవెన వానికి శాపముగా వెంచబడెను. అంటే ఏంటి ఇక్కడ? దేవుని యందు భయభక్తులు గల ఇలాగూ ఆశీర్వదించానన్నాడు కదా, మరి దీవెన శాపంగా ఎందుకు వచ్చింది అంటారు. అంతేనా? కింద చూసుకుందాం. అక్కడే సమూయేలు సామెతలు పద్నాలుగు ఇరవై ఆరు చూద్దాం. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును పుట్టించును.
యెహోవా యందు భయభక్తులు కలిగి కలిగి ఉండుట బహుధైర్యము పుట్టించును.
అట్టి వారి పిల్లలకు ఆశ్రయస్థానము కలదు.
అట్టివారి పిల్లలగును ఆశ్రయస్థానము కలదు.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట ఊట
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జీవపు ఊట. అంటే అక్కడ ఎందుకన్నాడు ఆ మాట? వాళ్ళు దేవుని యందు భయము కలిగి లేరు, భక్తి కలిగి లేరు. అది ఎలాగొచ్చింది? శాపంగా మారింది. ఇక్కడ ఏమనుంది? యెహోవా యందు భయభక్తులు గలవారిని ఇలాగూ ఆశీర్వదించెదను,
ఆశ్రయస్థానం ఇచ్చేదను ఇచ్చేదను
ఆశ్రయ స్థానము ఇచ్చెదను. ఆయన యందు భయము కలిగి ఉండాలి, ఆయన యందు భక్తి కలిగి ఉండాలి. భక్తి అంటే కొంతమంది ఏం చేస్తారు? ఆదివారం భక్తి చేస్తారు, సోమవారం మామూలే. ఏంటి? సోమవారం భక్తి, నీ భయం ఉండదు, భక్తి ఉండదు. అంటే అలా ఉండకూడదు. నువ్వు ఎనీ టైం ఎప్పుడు వెళ్ళ వేళ ఆయందు భయం కలిగి ఉండాలి. ఏని ఎందంట? దేవుని యందు భయము కలిగి ఉంటే నీకు బహుధైర్యము పుట్టించ వచ్చును, బహుధైర్యం వస్తుంది.
వచ్చు.
అంటే ఆయన యందు భయం కలిగి ఉండాలి. ఆ నాలుగోదిగా చూద్దాం. అక్కడే సామెతలు పదిహేనవ అధ్యాయం ముప్పై మూడు చూద్దాం. ట్వంటీ కల్లా మీకు ఇచ్చే ట్వంటీ కల్లా లైవ్ మీకు స్టార్ట్ చే ఆపేద్దాం.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానాభ్యాసమునకు అభ్యాసం సాధనము, ఘనతకు ముందు వినయముండును ఉండును.
యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞాన అభ అభేషమునకు సాధనము, ఘనతకు ముందు వినయము ఉండును. ముందు ఏం చేస్తారు? గర్వపడతారు. గర్వపడ్డాక ఘనతకు ముందు ఏముంటదంట? వినయం ఉంటుంది. ఎలా మాట్లాడతారు? అయ్యా బాగున్నావా అంటారు. అంతకుముందు గర్వం ఉన్నప్పుడు ఏం మాట్లాడతారు? ఏంటి ఎలా ఉన్నాను అని మాట్లా అంటే ఏమున్నట్టు అక్కడ భయము లేదు. భయము లేకుండా ఏం చేస్తున్నారు? గర్వంగా మాట్లాడుతూ ఉన్నారు. ఎప్పుడైతే గర్వంగా మాట్లాడినప్పుడు ఇతర వాళ్ళు మాట్లాడినప్పుడు మరలా ఎలా అంటారు? ఈనయముగా మాట్లాడతారు. ఈనయముగా మాట్లాడతారు అంటే తగ్గించుకొని మాట్లాడతారు. నేనేమంటానంటే దేవుని యందు భయము కలిగిన భక్తి కలిగి ఉన్న బిడ్డలు ఎప్పుడు మనం ఎలా ఉండాలంటే తగ్గించుకొనే ఉండాలి, తగ్గించుకొనే మాట్లాడాలి, తగ్గించుకొనే ఉండాలి.
ఉండాలి.
ఆయన అంటాడు కదా, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని లేఖనం సెలవిస్తా ఉంది.
హెచ్చింపబడు.
మనం తగ్గించుకోవాలి. ఎవరెందు భయం కలిగి ఉన్నాము? దేవుని యందు భయము కలిగి ఉన్నాము, దేవుని యందు భక్తి కలిగి ఉన్నాము. దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. ఆశీర్వదించాడు లేదా?
ఆశ్రయించు.
ఆశీర్వదించాడు.
బహుగా ఆశీర్వదించాడు. ఎవరెందు భయం? ఈరోజు భయము మాకు ప్రతి సాయంకాలంలో మౌనంగా ఉండకుండా మరి మందిరం లేని టైం ఏం చేస్తాం తెలుసా? గృహములో చేరి కుటుంబంతో కలిసి ప్రార్థన చేస్తాం. కొద్ది నిమిషాలు ఈ లైవ్లో ఏకీభవించి బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తాం. ఎవరి భయం అది? దేవుని భయం అది. వ్యర్థంగా తిరగకూడదు, సమయాన్ని పోగొట్టుకోకూడదు, దేవుని కృపలో ఎదగాలి. రాత్రి మీరు చూసారో చూడలేదో లైవ్, రెండింటికి లేచి ప్రార్థన చేయాలన్న మనసు ప్రేరేపణ వస్తూ ఉంది. ఆ టైంలో అరగంట చేపు ఒక వాక్యము తీసుకొని ప్రార్థన చేసి ఆ టైంలో రెండున్నర దాకా ప్రార్థనలు చేశాను. గ్రామాల కొరకు, దేశాల కొరకు, రాష్ట్రాల కొరకు. కేవలం మా ఇంటి యొద్ద నుండే మేము ఇలాగా ముందుకు వెళ్తా ఉన్నాం. ఎందుకో తెలుసా? దేవుని ఎప్పుడైతే మనము దేవుని యందు భయము కలిగి భక్తి కలిగి ఉంటామో దేవుడు మన పక్ష నుండి నడిపిస్తాడు. నడిపించాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థనలు చేయాలి, ప్రభువుని అడగాలి, భయము కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. నేను ఇంకోటి చెప్పేసి ముగిచ్చేస్తాను. కీర్తనలు నూట నలభై ఐదో కీర్తన పంతొమ్మిదో వచ్చాను. లాస్ట్ ఒకే ఒక మాట చెప్పేసి ముగించేస్తాను. ప్రైజ్లో శ్రద్ధగా వినండి, మీ బంధుమిత్రుల కోసం షేర్ చేయండి, లైక్ కొట్టండి, గంట సింబల్ నొక్కండి.
నూట
అదొకటే మిమ్మల్ని కోరేది. మీ కొరకు మేము ప్రతి నిత్యము మా వ్యక్తిగతంగా యూట్యూబ్ ఎంతమంది చూస్తున్నారో మరి యూట్యూబ్లో ఉన్న బిడ్డల కొరకు ప్రతి నిత్యం ప్రార్థన చేస్తున్నాం. దేవుడు వారిని వారి కుటుంబాలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. నూట నలభై ఐదో కీర్తన పంతొమ్మిది.
నలభై ఐదు.
Praise Lord, hallelujah, praise Lord. స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక.
తన యందు భయభక్తులు గలవారి
తన యందు తన యందు భయభక్తులు గలవారి కోరిక.
కోరిక ఆయన నెరవేర్చును.
అబ్బా, ఎంత మంచి మాట తెలుసా?
వారి మొర ఆలకించి
ఆయన యందు భయభక్తులు గలవారి కోరిక ఆయన నెరవేర్చును.
కోరిక ఆయన నెరవేర్చును. వారి హల్లెలూయా.
ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఏందంట? ఆయన యందు భయభక్తులు గలవారిని కోరిక ఆయన నెరవేర్చును, వారి మొల ఆలకించును.
ఆయన నెరవేర్చును. వారి మొర ఆలకించి ఆలకి
వారి మొర మొర పెట్టినప్పుడు ఏం చేస్తాడంట ఆయన?
ఆలకించి వారిని రక్షించును రక్షించు.
ఆలకిస్తాడు, వారిని రక్షిస్తాడు. ఆలకిస్తాడు, రక్షిస్తాడు. ఈరోజు ఆలకించాలంటే మనం మొరపెట్టాలి, మనము అడగాలి ప్రభువుని. ఆయన అంటాడు కదా, నాకు మొరపెట్టుము నేను నీకు ఉత్తరం ఇచ్చును, నన్ను అడుగును నేను ఇస్తాను, ఎతుకును దొరుకుతాను, తలుపు తట్టును తీస్తాను.
ఉత్తరం ఇచ్చేదను ఇచ్చేదను దొరుకుతాను తీస్తాను.
మొర పెట్టేవారిగా ఉండాలి.
మొరకు ప్రతిఫలం ఇచ్చేది ఎవరు? దేవుడే.
దేవుడు.
ఇప్పుడు నువ్వు వెళ్ళి ఎక్కడన్నా నీ ఇరుగు పొరుగు వారికి చెప్పావనుకో, మొరపెట్టావనుకో, ఏమన్నా ప్రయోజనం ఉంటుందా? నువ్వు అడిగావనుకో ఏమన్నా ఉంటుందా? ఆ సరేలే జరిగిందేలే ఆ అని అంటారు. ఒకవేళ వారు నీ మీద ఏదన్నా ఒక ఇబ్బందుల విషయంలో ఉన్నారనుకో, అట్టే జరగాలే, అట్టే ఉండాలి అంటారు. కానీ నేనేమంటానంటే, నీకు ఏ సమస్య వచ్చినా, దేవ్ ఏ బల ఏ బలహీనత ఉన్నా దేవునికి నువ్వు మొరపెట్టాలి. దేవుని మొరకు ప్రతిఫలం ఇస్తాడు ఆయన. నీ మొరను నేను ఆలకిస్తాను. ఆలకించాలంటే మనం ఏం చేయాలి? మొరపెట్టాలి. ఆలకించాలంటే ఏం చేయాలి? అడగాలి. అడుగును నేను ఇస్తాను. ఇచ్చే దేవుడు మన ప్రక్షాళన ఉన్నాడు. మనం ఏం చేయాలి? అడగాలి. మనం ఏం చేయాలి? మొరపెట్టాలి. మనం ఏం చేయాలి? ప్రభు పాదాలు పట్టుకొని అడగాలి. ఎప్పుడైతే నువ్వు అడుగుతావో నీ మొరకు దేవుడు ప్రతిఫలము ఇస్తాడు. అడగాలి మనం. ప్రతి నిత్యం మేము అదే చేస్తూ ఉంటాం. మా పనులు కొద్ది నిమిషాలు నా పని అయితే ఆ చేసుకున్నప్పుడు వచ్చి ఖాళీగా ఉండకుండా ప్రార్థన చేయటము, లేకపోతే ఖాళీగా ఉండకుండా మరి బైబిల్ ఉన్న మాటలు వినటం, లేకపోతే దైవ సేవకులు చెప్పే మాట వినటం. ఎనీ టైం ఖాళీగా ఉండేది ఎక్కువగా దేవునితో గడపాలి. ఈ లోకముతో గడిపామనుకో, లోకముల మాటలు విని లోకంతో కలిసిపోతామేమో. ప్రభు బిడలము, ప్రభు సేవకులుగా తిరుగుతూ ఉన్నాం. అనేక మరి మందిరాలకు వెళ్ళి ప్రా ప్రార్థనలు చేస్తూ ఉన్నాం, వాక్యాలు వివరిస్తూ ఉన్నాము. అనేక చోట్లకి వెళ్ళి ప్రభువా ఈ కుటుంబాన్ని ఆశీర్వదించు, ప్రభువా ఈ కుటుంబాన్ని దీవించు, నీ బిడ్డలుగా, నీ కుమారులుగా, నీ సాక్షిగా, నీ సేవకుడిగా వచ్చి ఈ సంఘములో చేరి చేసిన ప్రతి ప్రార్థన మీరు ఆలకించండి ప్రభువా. ఈ ఆరాధనలో పాల్గొన్న ప్రతి కుటుంబాన్ని మీరు దర్శించండి ప్రభువా. మీరు నాయన ఈ బిడ్డలను నాయన నీ యందు భయము కలిగి భక్తి కలిగి ఆశీర్వదించండి ప్రభువా అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉంటాం. దేవుడు ఆశీర్వదించి బహుగా ఫలింప చేయునుగాక.
ఆమేన్.
ఫలింప చేయాలి అంటే ఏం చేయాలి? మనము ప్రార్థన చేయాలి, ప్రభువుని అడగాలి. ఎప్పుడైతే అడుగుతామో ఆయన మనల్ని బహుగా ఆశీర్వదించి ముందుకు నడిపించునుగాక.
ఆమేన్.
నడిపించాలంటే మనం ఏం చేయాలి? ప్రార్థనలు చేయాలి. ప్రభువా మరి నేను చేసే మొరకు ప్రతిఫలం ఇచ్చే దేవుడవు, నేను ఈ రాత్రి వేళ మొరపెడుతున్నాను. చిన్న ప్రార్థన చేసావనుకో, దేవుడు ఈ మాటలు దేవుడు చేసిన నిన్ను చేసిన ప్రార్థన దేవుడు ఆలకించి వెంటనే నీకు కావాల్సిన వీణులు, అవసరాలు, అక్కర్లు తీర్చి ఆయన నిన్ను ఆశీర్వదించి ముందుకు నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడి మాటలు దీవించి మనందరి ఎనికిట్లో ఉంచును గాక.
ఆమేన్.
ఆమేన్. దేవుడు ఎంతగానో ఈ మాటలు ప్రేరేపించి నడిపించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లును గాక.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థన చేద్దామా? తలలు వంచండి, చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ స్వరూప రక్షణ తండ్రి, నా ప్రభువా, నా దేవా, నీకు వందనాలు. ఈ లైవ్లో ఎంతమంది అయితే వీక్షిస్తున్నారో, వింటున్నారో వారిని వారి కుటుంబాలు దీవించి ఆశీర్వదించండి, బహుగా పిలంపు చేయండి. ఆ కుటుంబాల కొరకు, దేశాల కొరకు, రాష్ట్రాల కొరకు ఎంతమంది అయితే యూట్యూబ్ దీనుడు ఆ యూట్యూబ్ చూస్తున్నారో వారిని వారి కుటుంబాలు బలపరచండి, స్థిరపరచండి, అయా ముందుకు నడిపించండి.
దైవ వచ్చిన
వారి వ్యాపారాలు, ఉద్యోగాలు దీవించి ఆశీర్వదించండి. ఎంతమంది అయితే లైక్ కొడుతున్నారో, షేర్ కొడుతున్నారో, గంట సింబల్ నొక్కుతున్నారో బిడ్డలను బహుగా దీవించి ఆశీర్వదించండి ప్రభు. వారి కుటుంబాల నిమిత్తం ప్రతి నిత్యం మౌనంగా ఉండకుండా ఈ కుటుంబం ప్రార్థనలో చేరి ప్రార్థిస్తుండగా ఈ దీనుడి ప్రార్థన ఆలకించి దీవించి కనికరించమని అయ్యా నీ కృపలో నీ దయలో మమ్మల్ని బలపరచండి, నీ కృపలో నా స్థిరపరచండి, నీ కృపలో మమ్మల్ని ఎత్తి పట్టుకొని తాకండి. మౌనంగా ఉండకుండా ఎగురములు చేరి ప్రతి నిత్యం ప్రార్థిస్తున్న మా ప్రార్థన ప్రతిఫలం దయచేయమని, ఇన్న మాటలు ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింపచేయమని, నీ సన్నిధి నీ కాపుదల అందరి మీద నుంచి దీవించి కనికరించమని, ఇంకా నీ దాసుని మాట్లాడడానికి ప్రార్థించడానికి ప్రతిఫలం రెట్టింపు దీవులతో మీరు నింపి దీవించి కనికరించమని, ఆయా నీ కృపాదిసీమలు మా ఎంట ఉంచమని, ఆయా ప్రతి నిత్యము నాయన నేను అంటాడు దావీదు అంటాడు, చిరకాలము యెహోవా మందిరంలో నీవు నివాసం చేసేదను అని చెప్పిన లేఖన ప్రకారంగా నివాసం చేసి ఆశీర్వదించే నీ కృపను మాకు దయచేయండి తండ్రి. ఈ రీతిగా నాయన తలలు వంచిన బిడ్డలు, వాక్యమైన బిడ్డలను నాయన ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించి బహుగా ఫలింపచేసి నీ యందు భయం కలిగి భక్తి కలిగి నీ కృపలో ఎదిగే వారికి సాయం చేయమని, నీ కృపా నీ సన్నిధి కాపుదల ఉంచమని, ఈ సాయంకాల దైవ దీవులతో మీరు నింపి దీవించి కనికరించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలు, ఆశీర్వాదం. త్రియేక దేవ, పరిశుద్ధాత్మ దేవ, ఇప్పుడు ఎల్లప్పుడూ మాకును మా కుటుంబానికి గ్రామానికి ఈ లైవ్లు వీక్షిస్తున్న బిడ్డలకును యూట్యూబ్లో ఉంటున్న బిడ్డలకును నైనా ఇప్పుడు ఎల్లప్పుడూను మాకు మా పరిచర్యను సదాకాలము తోడే నడిపించును గాక. ఆమెన్, ఆమెన్. మీ అందరికీ వందనాలు. మరి నా నిమిత్తం మీరు ప్రార్థన చేయండి. చందవరం గ్రామం కృష్ణపాలెంలో మరి చిన్నపిల్లల పరిచర్య చేసుకుంటూ ముందుకు వెళుతున్నాను. మరి అనేక గ్రామాలు వెళుతూ మరి సువార్త చెప్పుకుంటూ ఆయన ఇచ్చిన కృపావరం బట్టి, ఆయన ఇచ్చిన దర్శనం బట్టి అనేక మందికి చెప్తా ఉన్నాం. మరి నా కొరకు మీరు ప్రార్థన చేయండి. మరి మీ కొరకు మేము ప్రార్థన చేయాలంటే మా ఫోన్ నెంబరు మరి మా యూట్యూబ్లో ఉంటుంది. ఆ నెంబర్ని బట్టి మీరు ఫోన్ చేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. దేవుడు మనందరి ప్రార్థన ఆలకించి నడిపించును గాక. ఆమేన్. ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు.
ఎందుకమ్మా?